పిఠాపురంపై పవన్ కళ్యాణ్ ఆ మధ్య కామెంట్ చేశాడు, నన్ను ఓడించడానికి మిథున్ రెడ్డి గారు ఇక్కడ దిగారు, మిథున్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇక్కడ పనిచేయబోతా ఉన్నారు, పిఠాపురం ప్రజలారా గమనించండి ఐదని ఏదో మాట్లాడాడు. కానీ మిథున్ రెడ్డి గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి కంకణం కట్టుకున్నాడు అనే కంటే కూడా మిథున్ రెడ్డి గారికి అప్పచెప్పిన బాధ్యతలు పార్టీ ఏదైతే అప్పచెప్పిన బాధ్యతలు పూర్తి స్థాయిలో అక్కడ నెరవేరుస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ప్రాంతానికి రీజనల్ కోఆర్డినేటర్స్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తూ ఉంది. ఉదాహరణకి మా జిల్లాకి రీజనల్ కోఆర్డినేటర్ వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అట్లా విజయసాయి రెడ్డి గారు ఇంకో జిల్లాకి, ఇట్లా ప్రతి జిల్లాకి లేకపోతే 2-3 జిల్లాకి కలిపి కోఆర్డినేటర్స్ ఉన్నారు, రీజనల్ కోఆర్డినేటర్స్. ఇట్లా ఉభయ గోదావరి జిల్లాకి మిథున్ రెడ్డి గారు ఉన్నారు. దాంట్లో భాగంగానే పిఠాపురానికి కూడా ఇప్పుడు పిఠాపురం పైన మిథున్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ ఓడించడం కంటే కూడా పిఠాపురంలో కాకుండా పూర్తి స్థాయిలో గోదావరి జిల్లాలో మిథున్ రెడ్డి గారికి అప్పచెప్పిన మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఆపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అందులో పిఠాపురం ఎందుకు పెద్ద ఫోకస్ అయిపోయిందంటే పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తున్నాడు, ఒక పార్టీ అధినేతగా అక్కడ పోటీ చేస్తున్నప్పుడు ఇంకొద్దిగా స్పెషల్ అట్రాక్షన్ అనేది తీసుకుంటూ ఉంటుంది. తాజాగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలో ముద్రగడ పద్మనాభం గారు సొంత నియోజకవర్గం పిఠాపురం. ఎక్కువసార్లు ఆయన అక్కడి నుంచే పోటీ చేసి గెలుపొందారు. అంతకుముందు వంగా గీత గారు 2009లో అక్కడి నుంచే పోటీ చేసి గెలిచారు. వంగా గీత గారు తర్వాత జెడ్పీ చైర్మన్గా పనిచేశారు. తర్వాత వంగా గీత గారు రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. ఆ తర్వాత వంగా గీత గారు ఎంపీగా కూడా పనిచేశారు. ఇప్పుడు పిఠాపురం నుంచి వంగా గీత గారు పనిచేయడంతో ఇప్పుడు అంత స్పెషల్ అట్రాక్షన్ అనేది పవన్ కళ్యాణ్ డ్యూటీగా వంగా గీత గారు నిలవబోతున్నారు అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక్కడ ఆ పిఠాపురం సర్కిల్స్లో కొన్ని కొన్ని టాక్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. మేబీ అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. వంగా గీత గారిని మారుస్తారా, ముద్రగడ పద్మనాభం గారిని అక్కడ నిలుపుతారా అనేది కూడా టాక్ అయితే నడుస్తూ ఉంది. రేపు 19వ తారీఖు పిఠాపురంలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర అనేది జరగబోతూ ఉంది. ఆ బహిరంగ సభ కూడా అక్కడ హ్యాండిల్ చేయడానికి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో సంసిద్ధమైంది. దీని మీద కార్యకర్తలతోటి, గ్రామస్థాయి నాయకులతోటి, పిఠాపురంలో పూర్తి స్థాయిలో మండల స్థాయి నాయకులతోటి వీళ్ళందరితోటి మిథున్ రెడ్డి గారు చర్చలు పెడతంతో ఈ కార్యకర్తలు అనుకుంటున్నారంట, ఏమో ముద్రగడ పద్మనాభం గారికి ఏమైనా టికెట్ చేంజ్ అయిపోద్ది అనుకుంటున్నారంట. పార్టీ అంత త్యాగాలు అంత అయితే చేయపోదు, కాకపోతే గ్రామ గ్రామాన్ని ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురం తిరుగుతుండే వాళ్ళు ఎక్కువ అనుకుంటా ఉన్నారట. కానీ ఎక్కువైతే వంగా గీత గారినే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం పోటీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏమో చెప్పలేం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఫైనల్గా ఎలా ఉంటుందో మనమే చెప్పలేం. కానీ ఒక్కసారి మాట ఇస్తే మాత్రం అదే జరుగుద్ది కాబట్టి ఆయన ఏదైనా కానీ ఒకసారే తీసుకోగలరు నిర్ణయం, అదే ఫైనల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వంగా గీత గారి డెసిషన్లో అదే జరగవచ్చేమో. కానీ మిథున్ రెడ్డి గారు పిఠాపురంలో అయితే స్పెషల్ ఆకర్షణగా అయితే నిలుస్తూ ఉన్నాడు. అంటే గ్రామ స్థాయి నాయకులతోటి, మండల స్థాయి నాయకులతోటి పూర్తి స్థాయిలో ఆయనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చర్చలు జరపడంతో ఇది కొద్దిగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే చర్చనీయాంశం అవుతా ఉంది.